హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Rajitha cooking and vlogs. ఈరోజు మనం భీమవరంలో వెలిసిన గ్రామదేవత శ్రీశ్రీ మావుళ్ళమ్మ తల్లిని శాకాంబరీదేవి అలంకరణలో దర్శించుకుందాం. ప్రతి సంవత్సరం ఆషాఢ పౌర్ణమికి అమ్మవారికి శాకాంబరీదేవి అలంకరణ చేస్తారు. అలంకరణకి ఒకరోజు ముందుగానే ఇలా కూరగాయలన్నీ దండలుగా తయారు చేస్తారు. ఎంతోమంది భక్తులు వచ్చి పాల్గొంటారు. ఒకసారి మీరందరూ కూడా చూసేయండి. ఎన్నో రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో అలంకరిస్తారు. మావుళ్ళమ్మ తల్లిని అలంకరణలో ఒకసారి దర్శించుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనకు కనిపిస్తుంది మావుళ్ళమ్మ తల్లి గుడి ఎంట్రన్స్. మనం గుడి లోపలికి వెళ్తుంటే మనకి ఎడంవైపు వినాయకుడి గుడి కనిపిస్తుంది. ఒకసారి చూసేయండి. ఇదిగోండి, ఇదే వినాయకుడి గుడి. గుడి చాలా రష్గా ఉందండి ఈరోజు. ఇదిగోండి, అమ్మవారి అలంకరణ కూడా కూరగాయలతోనే చేశారు ఇలాగా రూపాన్ని కూడా. గుడిలో భక్తుల రద్దీ ఎక్కువ అవటం వల్ల వాయిస్ డిస్టర్బెన్స్ అయ్యి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇదిగోండి, ఇదంతా అమ్మవారి గర్భగుడి చుట్టుప్రక్కల ఇదంతా. నేను ఎక్కువగా చెప్తే మీకు ఏమైనా బోర్ కొడుతుందేమో అని చెప్పి మధ్య మధ్యలో ఆపేస్తున్నాను చెప్పడం. ఇదిగోండి, ఇది అమ్మవారి వెనకమాల ఫోటో ఉంటుంది. ఒకసారి మళ్ళీ సరిగ్గా చూడండి. ఇటువైపు అమ్మవారిది చిన్న విగ్రహం ఉంటుంది. ఇదిగోండి, ఇదంతా కూడా కూరగాయలు, ఆకుకూరలతో ఎంతో కనుల పండగగా చేస్తారు. ఈ అలంకరణ తీసేశాక ఎంతోమంది భక్తులు వచ్చి ఈ కూరగాయల్ని ప్రసాదంగా స్వీకరిస్తారు.
ఎందుకంటే ఆ కూరగాయలు మనం తీసుకుంటే మనకి మంచి జరుగుతుందని అందరూ నమ్ముతారు. ప్రతి నెల ఆషాఢ పౌర్ణమికే కాదు, ప్రతి నెల కూడా హోమం చేస్తారు అమ్మవారికి. చాలామంది భక్తులు చేయించుకుంటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.